ఇలా మాట్లాడుతున్నటువంటి దితితో కశ్యప ప్రజాపతి కొన్ని మాటలు చెప్తున్నాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటాం కదా, అలాంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో కలుగుతూ ఉంటాయి. కశ్యప ఉవాచ, కశ్యపుడు పలికేట, అప్రాయత్యా అప్రాయత్యాదాత్మనస్తే దోషాన్ మౌహూర్తికాదుత మన్నిదేశాతిచారేణ దేవానాం చేవ హేళనాత్ భవిష్యతస్తవాభద్రాదభద్రే జాఠరాధమౌ లోకాన్ సపాలాం స్త్రీంశ్చండీ ముహు ఆక్రందడిష్యత. చండీ అన్నారు. చండీ అనే శబ్దానికి అమంగళమైన దానా అని ఒక అర్థం. అమ్మవారిని చండీ అంటే ఆ అర్థం తీసుకోవద్దు. హరిహి అంటే కోతి అని అర్థం ఉంది, విష్ణుమూర్తి అని అర్థం ఉంది. అప్పుడు హరిహి అంటే విష్ణుమూర్తిని అర్థం, కోతిని అర్థం తీసుకుంటామా? ఎవరైనా దేవాలయం హరి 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 అంటే కోతిని తలుచుకుందాం అనుకుంటామా? అలా కాదు. సంస్కృతంలో వాటి యొక్క గుణాల్ని బట్టి పేర్లు వస్తూ ఉంటాయి. అవి సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒక మంచి యుద్ధం జరుగుతూ ఉంటే సైంధవ మానయ అంటాడు. యుద్ధం జరుగుతుంటే సైంధవం తీసుకురా అని. సైంధవం అంటే గుర్రం అని అర్థం ఉంది, ఉప్పు అని అర్థం ఉంది. సందర్భాన్ని అర్థం తీసుకోవాలో ఉప్పు తీసుకొస్తాడు ఆ యుద్ధంలో. అలా కుదరదు కదా, సందర్భాన్ని బట్టి అర్థం. అలాగా ఓ అమంగళ స్వరూపురాల కోపిష్ఠిదాన, నువ్వు ఎంత తప్పు చేసావు, నీ మనస్సు అనేది స్వచ్ఛమైంది కాదు సుమా. నీకు సంధ్యా సమయంలో అట్లాంటి భావం కలగడమే చాలా దోషం సుమా. పైగా నువ్వు కొన్ని తప్పులు చేసావు, ఆ తప్పులకి ఫలితం నువ్వు అనుభవించి తీరవలసిందే. అదేమిటి? మన్నిదేశాతిచారేణ, నా యొక్క ఆజ్ఞను ఉల్లంఘించడం వల్ల, దేవానాం చైవ హేళనాత్, రుద్రుణ్ణి అవహేళనం చేయడం వల్ల, సరైనటువంటి సమయంలో సంతానాన్ని కనకపోవడం వల్ల, అనగా వాంఛను ప్రకటీకరింపకపోవడం వల్ల, ఈ కారణం వల్ల అభద్రే జాఠరాధము, అధములైనటువంటి వాళ్ళు నీ గర్భంలో పుట్టబోతున్నారు సుమా. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? లోకాన్ లోకములను, సపాలాను లోక పాలకులను ఏడిపించుకు తింటారు సుమా. ఇలాంటి లక్షణం కలిగిన వాళ్ళు కలగబోతున్నారు బో అన్నాడు. ఇంకా వాళ్ళకు కొన్ని లక్షణాలు ఇంకా చెప్పారు. ప్రాణినాం హన్యమానానాం దీనానాం అకృతాగసాం స్త్రీణాం నిగృహ్యమానానాం కోపితేషు మహాత్మసు. వీళ్ళు ప్రాణుల్ని హింసిస్తూ ఉండగా, దీనుల్ని ఏడిపిస్తూ ఉండగా, స్త్రీలను చెరపడుతూ ఉండగా, మహాత్ములకు కోపము తెప్పించగా, ఇన్ని దుర్మార్గమైన పనులన్నీ చేస్తూ ఉండగా కొంతకాలానికి తదా విశ్వేశ్వర క్రుద్ధ అన్నాడు. ఆనాటికి విశ్వేశ్వరుడికి కోపం వస్తుంది సుమా. విశ్వేశ్వరుడు అంటే జగదీశ్వరుడు, ఆయనే విష్ణువు.
విశ్వేశ్వర క్రుద్ధ భగవాన్ లోకభావన, లోకమునంతా రక్షించేటువంటి ఆయన హనిష్యతి అవతీర్యాసో యథాద్రీని శతపర్వదృక్. పూర్వకాలంలో పర్వతాలకి రెక్కలుండేవి అని చెప్తారు పూర్వయుగాలలో. ఆ రెక్కలున్నప్పుడు దేవేంద్రుడు తన వజ్రాయుధం చేత వాటిని ఖండించాడు. అలాగే ఇంద్రుడు పర్వతాల యొక్క రెక్కల్ని ఎలా ఖండించాడో నారాయణుడు అవతరించి నీ బిడ్డల్ని సంహారం చేస్తాడు సుమా, ఇది జరగబోతుందన్నది. అప్పుడు అది విని దితి అంటుంది, వధం భగవతా సాక్షాత్ సునాభోదర బాహున, చాలా సంతోషం, కనీసం ఈ అవకాశమైనా నా బిడ్డలకు దొరికింది. వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేసినా చివరికి నారాయణుడి చేతిలో మరణిస్తున్నారంటే ఇది గొప్ప మరణం సుమా. అలాంటి మరణం వీళ్ళకి రావడం నాకు చాలా మంచి విషయమే. ఆశాసే పుత్రయోర్మహ్యం మా క్రుద్ధాత్ బ్రాహ్మణాద్ విభో, అట్లా కాక మహాత్ముల శాపవాక్కు చేత వాళ్ళు మరణిస్తారేమో నేను చాలా భయపడ్డాను. అలా మరణిస్తే వాళ్ళకి నిష్కృతి ఉండదు తెలుసండి. చనిపోయేటప్పుడు నారాయణుని చూస్తూ చనిపోవడం వేరు. మీరు కపిలుడి యొక్క వృత్తాంతాన్ని పరిశీలిస్తే భాగవతంలో సగరులు ఎలా మరణించారు? కపిలుడి యొక్క అగ్ని చేతే కదా, క్రోధాగ్ని చేత దహింపబడ్డాడు కదా. అక్కడ చెప్తూ చెప్తూ ఏమంటారంటే కపిలుడికి కోపం అనేది ఉండదయ్యా, వీళ్ళు చేసిన అపచారమే ఆ రూపంలో వచ్చిందని చెప్తారు. ఏదైనా మహాత్ముల నిమిత్తంగా వీళ్ళు గనక ఇలా మరణిస్తే, అంటే వాళ్ళకి అపకారం చేస్తూ వాళ్ళకి కోపం తెప్పిస్తూ మరణిస్తే వీళ్ళకి నరకాదుల్లో కూడా ప్రవేశం ఉండదు. అలాంటి పరిస్థితి నా బిడ్డలకు వద్దయ్యా. దానికంటే కూడా సాక్షాత్తు నారాయణుడి చెంత వీళ్ళు మరణించే విధంగా నాకు వరం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయమే సుమా. న బ్రహ్మదండ దగ్ధస్య నభూత భటదస్య చ నారకాశ్చానుగృహ్ణంతి యాం యాం యోని మసౌగతః. ప్రాణులు కూడా అట్లా చనిపోయినటువంటి వాళ్ళ విషయాల్లో అనుగ్రహాన్ని చూపించవు, నరకవాసులు కూడా వాళ్ళని లోపలికి రానివ్వరయ్యా. ఇట్లాంటి పరిస్థితి ఒకటి ఉన్నది కనుక అలాంటి పరిస్థితి నా బిడ్డలకు వద్దు సుమా అని చెప్పి కశ్యపుడు తో ఈ విధంగా అనగానే కశ్యప ప్రజాపతి మళ్ళీ అంటున్నాడు, కొంచెం జాలి చూపించాడు, అయ్యో పొరపాటుగా ఇలా జరిగింది కదా అని. నిజంగా పొరపాటు అంటారా? అది అలా జరుగుతుందని వాళ్ళకి తెలుసు, ఇది ఇలా ఉండాలి అన్న విషయము తెలుసు. అమాయకులైన వాళ్ళు ఏదో అలా కలహించుకుంటుంటారు. కృత శో ఇక్కడే చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, అన్నీ తెలిసినప్పుడు మార్చరెందుకండి అంటారు. అన్నీ తెలుసు అని చెప్పారు కానీ మారుస్తానని ఎవరు చెప్పారు? విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట అంటారు, మనిషి సర్వజ్ఞుడు కావచ్చు కానీ సర్వాధికారి కాడు సుమా అంటారు. సర్వజ్ఞుడు అవ్వచ్చు, అన్నీ తెలియవచ్చు, సర్వాధికారి ఎక్కడయ్యారు? సర్వాధికారి అయితే నారాయణుడు రావణుడు పుట్టిన వెంటనే చంపేయచ్చు కదా, దానికోసం రామావతారం తీసుకోవాలా? కంసుణ్ణి చంపడానికి కృష్ణావతారం తీసుకోవాలా? కంసుడు ఎన్ని జన్మల బాకీ అండి కృష్ణుడితో, నారాయణుడితో. కాలనేమి అనేవాడు ఒకసారి వరాహావతారంలో చచ్చిపోయి, అంటే విష్ణుమూర్తి చేతిలో చనిపోయి, మళ్ళీ శుక్రాచార్యుడి చేత జీవింపజేయబడి ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం తెస్తుంటే అప్పుడు ఆంజనేయ స్వామి చేతిలో చచ్చిపోయి మళ్ళీ తిరిగి కంసుడిగా పుట్టి కృష్ణుడి చేతిలో చచ్చాడు వాడు.
అన్ని జన్మల బాకీ ఉంటుంది ఒక్కొక్కరి జీవుడికి. పూతన పూతన బలిచక్రవర్తి యొక్క కూతురు ఆమె ముందు జన్మలో. సరే, ఇక ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే మళ్ళీ ఆ సమయంలో చెప్పడం కష్టం అవుతుంది అనుకోండి. ఇలాగ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు ఏవో బాకీలు ఉంటాయి. దాని ప్రకారం నేను మొదటి రోజు మీతో అన్నానే, విత్తనం పెట్టి వంద బకెట్ల నీళ్లు పోస్తే ఒకేసారి మొక్క వస్తుందా? అలా కుదరదు కదండి. ఆ సమయానికి అది రావలసి ఉన్నది. ఎందుకు ఇలాంటి నియమం ఏర్పాటు చేయబడింది సృష్టిలో? ఈ సందర్భంలోనే మీకు ఒక ధర్మ సూక్ష్మాన్ని చెప్తాను. అంటే ప్రసంగాత్ బహిహి అనడం లేదు, కానీ మీకు ఇది ఉపయోగపడుతుంది. చెడ్డవాళ్ళని భగవంతుడు వెంటనే సృష్టించవచ్చు, శిక్షించవచ్చు కదండి అని అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఒకడు తప్పు చేశాడు, వెంటనే ఒక కత్తి తీసుకుని నరికేసిన విధంగా వాడిని చంపేసేస్తే అక్కడికంతా అయిపోతుంది కదండి అని మనం భావన చేస్తూ ఉంటాం కదండి. మంచివాడికే ఈ కష్టాలు ఎందుకు, చెడ్డవాడే ఎందుకు బాగున్నాడు, పాడిన పాటే పాచిపళ్ళ దాసరు పాడుతూనే ఉంటారు. అలాగా మనం ఎప్పుడు మన మనకే కష్టం వచ్చినా మనం ఆ మాట అంటాం, అంతే తప్ప మనం అన్ని జన్మల్లోనూ ఇంత సత్పురుషుల్లాగా ఇంత బుద్ధివంతుల్లా ఉన్నామని ఆలోచన చేసుకోలేం కదండి. మనకే కష్టం వస్తుందని ఆలోచన చేస్తాం. కానీ తప్పు చేసిన వెంటనే శిక్ష అమలు అనే చట్టం గనక ఈ విశ్వంలో ఉంటే, మన దేశం రాష్ట్రం అన్నాం, ఈ విశ్వంలో యూనివర్సల్ లా, విశ్వ చట్టం, విశ్వ చట్టంలో తప్పు చేసిన వెంటనే శిక్ష ఇస్తే గనుక బ్రతికే ప్రాణి ఒక్కళ్ళు కూడా లేరు. మీరు ప్రవచనం వింటూ దోమ కుడితే ఏం చేస్తారు? చంపేసేస్తారు. ఇప్పుడు దోమను చంపిన దానికి మీకు శిక్ష వేయాలంటే పరమాత్ముడు సర్వభూత సముడు కదా, మీరు దాన్ని చంపారు, దానికి మరణశిక్ష వేశాడని మీకు కూడా మరణశిక్ష వేయాలా? అది రక్తం తాగిందని మనం దాని రక్తం తాగడం కుదురుతుందా? శిక్షకు శిక్ష అంతే ఉండాలంటే అవుతుందా? దోమ రక్తం తెచ్చి చంపేసేస్తాం. అప్పుడు మరణశిక్షకు మరణశిక్ష చెల్లు అని సమభావంతో అలాగే శిక్ష వేయడం కుదురుతుందా అండి? అలా అవ్వదే. తప్పుకి వెంటనే శిక్ష వేస్తే అసలు ఇక్కడ ఉండేవాళ్ళు ఎంతమంది? అది సాధ్యం కాదది. అందుకే పాపం అనేటువంటి కర్మ ఒకటి వస్తే ఈ కర్మ బీజ రూపంలో ఉండేటువంటి దశ ఒకటి, అది ఫలించేటువంటి దశ ఒకటి ఈ విశ్వంలో ఏర్పాటు చేయబడింది. అది ఫలించేలోపుగానే జీవుడు మారడానికి కూడా భగవంతుడు అవకాశం ఇచ్చాడు. అది ఫలించేలోపుగానే అయ్యో నేను ఇలా చేశానేమో అని భగవంతుని స్మరణం చేసి ఇతరుల పట్ల పుణ్యాచరణం చేసి ఆ పాపాన్ని క్షయం చేసుకుంటే అప్పుడు ఆ పాపం యొక్క ఫలం తగ్గుతుంది. చిన్న చిన్న పాపాలు అయితే క్షయమైపోతాయి. మహాపాపములైన గట్టిగా దృఢభక్తితో ఆశ్రయిస్తే నశిస్తాయి. అందుకోసమే తప్పు చేసిన వెంటనే ఒకటికి శిక్ష పడదు. అమలు చేస్తే అన్నిటికీ అమలు చేయాలి. మరి దానికేం సమాధానం చెప్తారు ఇప్పుడు చెప్పండి? అప్పుడు మనమంతా బుద్ధిమంతులమై ఉంటామా? ఉండం. ఏ ప్రాణికి కష్టం కలిగించినా భగవంతుడి దృష్టిలో తప్పే. మనం మాత్రం మనకు తప్పు చేస్తేనే అధర్మం అని అనుకుంటాం. భగవంతుడు అట్లా ఆలోచన చేయడు. మొత్తానికి ఇది ఎందుకు వచ్చినది అంటే దితి ఈ విధంగా అపరాధములన్నీ చేసి చాలా బాధపడుతూ ఉన్నది. చెప్తున్నాడు, కృతశోకానుతాపేన, చేసినటువంటి పనికి నువ్వు ఏడుస్తూ ఉండడం వల్ల ఒక కారణం. సద్య ప్రత్యవమర్శనాత్, వెంటనే చేసిన తప్పుని విమర్శించి తెలుసుకోవడం వల్ల. భగవత్యురుమానాచ్చ భవే మయ్యపి చాదరాత్, రుద్రుడి మీద ఆదరం చూపించడం వల్ల నాడెందు భక్తిని చూపించడం వల్ల, ఈ పుణ్యఫలం వల్ల నీ ఇద్దరు పుత్రులలో ఒకడికి ఒక భాగవతోత్తముడు జన్మిస్తాడు సుమా. ఎక్కడి నుంచి వచ్చింది ఈ వరం? రుద్రుడి మీద భక్తి చేయడం వల్ల, ఆ కారణం చేత ఈ పుట్టబోయేటువంటి దితి మనుమడు మహాభాగవతోత్తముడైనడు. ఎవడైనా? ప్రహ్లాదుడు. శంకర భగవత్పాదులు కూడా ప్రహ్లాద నారద పరాశర పుండరీక అంటూ ముందు ప్రహ్లాదుడిని భజన చేశారు. ఎందుకంటే ఆ మహానుభావుడు అట్లాగా అంత గొప్పవాడు అన్నారు. ఆ ఆయన అక్కడ జన్మించడానికి కారణం ఏంటంటే ఈ రుద్రుణ్ణి స్తుతి చేయడం వల్ల కలిగాడని చెప్తున్నారు. ఈ విధంగా ఆదరం ఆదరం చూపించావు కనుక నీకు మనవడు గొప్పవాడై పుడతాడు, కానీ కొడుకులు మాత్రం ఇలా లోకకంటకులై ఉంటారు సుమా. ఇది తప్పనటువంటి పరిస్థితి. యత్ ప్రసాదాదిదం విశ్వం ప్రసీదతి యదాత్మకం న స్వదృగ్ భగవానే యస్య తోష్యతే అనన్యయాదృశ. ఈ జగత్తుకి అధిష్టానం అనేది ఒకడున్నాడు, అది సాక్షాత్తు నారాయణుడే సుమా. ఆయన అనుగ్రహం ఉంటే జగత్తు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇది విషయం. ఎందుకంటే జగత్తుని ప్రసన్నం చేసుకోవాలని మనం ఎటో తిరుగుతూ ఉంటాం, కానీ జగన్నాథుణ్ణి ప్రసాదం ప్రసన్నం చేసుకుంటే జగత్తు కూడా సహజంగానే ప్రసన్నమవుతూ ఉంటుంది. ఒక రాజ్యంలో రాజుని ప్రసన్నం చేసుకుంటే మిగిలిన వాళ్ళంతా ప్రసన్నమవుతారు కదా, అదేవిధంగా విశ్వనాథుణ్ణి ప్రసన్నం చేసుకుంటే విశ్వమంతా ప్రసన్నమవుతుంది. ఆయన స్వయం ప్రకాశ స్వరూపుడు సుమా. స్వయముగా తానే అన్నిటికీ వెలుగైనవాడు. స్వయం ప్రకాశ అంటే తనకు తాను వెలిగేవాడనే కాదు, తానే అన్నిటికీ వెలుగైనటువంటి వాడు. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని, ఉపనిషత్తులో చెప్పినటువంటి మాట. భగవంతుడి తేజస్సు ముందు చంద్రతారాదులు, సూర్యుడు, అగ్ని మొదలైన దేవతలు కూడా ప్రకాశించలేరు సుమా. ఎందువల్ల ప్రకాశించలేరంటే ఈ దేవతల్లో ఉన్న ప్రకాశం కూడా ఆ నారాయణుడిదే. ఆ శ్రీమన్నారాయణుడు స్వయం ప్రకాశుడు సుమా. అట్లాంటి శ్రీహరి యొక్క సరైనటువంటి దివ్య జ్ఞానాన్ని, వైష్ణవమైన జ్ఞానాన్ని నీ మనవడు పొందబోతున్నాడు. అంత గొప్పవాడు నీకు మనవడవుతున్నాడు. ఇదంతా కూడా అనుగ్రహమే స్వామిది. సవై మహాభాగవతో మహాత్మా. ఆయన ఎలాంటి వాడు చెప్తున్నాడు సందర్భవశాత్తు. ఆయన మహాభాగవతుడు, మహాత్ముడు, మహానుభావుడు, మహతాం మహిష్ట. సహజంగా గొప్పవాడండి అంటాం, కానీ ఆయన గొప్పవాళ్లలో కల్లా గొప్పవాడై ఉంటాడు. ప్రవృద్ధ భక్త్యాహ్యనుభావితాశరే నివేశ్య వైకుంఠమిమం విహాస్యతి అంటున్నాడు. ఆయన బ్రతికుండగానే, అనగా ఈ శరీరంలో ఉండగానే దేహాభిమానాన్ని అతిక్రమించిన వాడై వైకుంఠానికి వెళ్తాడంటారు. దేహాభిమానాన్ని అతిక్రమించడం అంత సులభంగా తెలుసండి? ఈ శరీరం నేను అనే భావం పోవడం వంద వేదాంతాలు చెప్పినా సులభ సాధ్యం కాదు.
సహజంగా కథ చెప్తూ ఉంటారు. ఒక ప్రవచనంలో ఈ దేహమంతా మిథ్యా, మరణించిన వాడు కేవలం శరీరాన్ని విడిచిపెడుతున్నాడు, వాడు ఎలా ఉంటాడు కానీ ఎవడో ఒకైనా పాము పాము అన్నట్టు అందరూ పరిగెత్తారు, ప్రవచనం చెప్పేవాడితో సహా. ఎందుకు అంటే చెప్ ఫార్ములా మీకు తెలియడం గొప్ప కదా, దాన్ని అప్లై చేయడం గొప్ప. ఈ అప్లై చేయడంలోనే మన జీవితం అంతా అయిపోతూ ఉంటుంది. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు, పేరు చెప్తే బాగోదు, వాడు చూస్తే మళ్ళీ బాధపడతాడు. ఒకసారి రమణ మహర్షి గారు పుస్తకం చదివాడు. ఆ కోహం కోహం అని విచారం ఉంటుంది కదా, నువ్వంటే ఎవరు, నేనంటే ఎవరు, ఈ ఈ విచారణే కదా. నేను నేను అని భావన చేయగా ఈ శరీరం నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చివరికి నేను అనేది ఏదీ లేదు, ఇది మాయ అనుకుంటూ అలా ఒక స్థితిలోకి వెళ్ళిపోయాడు. తాత్కాలికంగా ఆయనకు స్థితి కలిగింది. ఆ సమయంలో ఆయన తొడ మీద ఒక కందిరీగ గుడుతోంది. ఆ స్థితిలో ఎలా ఉన్నాడంటే కనీసం ఆ కందిరీగ గుడుతున్న దాన్ని తోలాలి అంటే పక్కకి విదిలించాలన్న జ్ఞానం కూడా లేదు ఆయనకి. అలాంటి స్థితికి వెళ్ళిపోయాడు. ఆ గాయత్రి అనుష్ఠానం చేసుకుని అలా అలా కాసేపటి అయిన తర్వాత ఒక్కసారి ఆ స్థితి నుండి బయటికి రాగానే కుయ్యో మర్రు అని ఏడవడం మొదలుపెట్టాడు. రమణ మహర్షికి నిత్య సమాధి. ఇప్పుడు ఈ క్షణంలో మహర్షి ఎలా ఉన్నారో తర్వాత కూడా అలాగే ఉంటారు. మరి మనము కేవలం కాసేపు విన్న తర్వాత ఆ కాసేపు ఆ ప్రభావం నుండి బయటికి తేరుకున్న తర్వాత వేరే పరిస్థితి ఉంటూ ఉన్నది. దేహ ఎందుకు ఇది చెప్పవచ్చానంటే మనుష్యులకి దేహాభిమానం తాత్కాలికంగా విడిపోయినప్పటికీ కూడా ఆ దేహమే నేను అనే భావం పోవడం అనేది అంత సులభం కాదు. అట్లాంటి స్థితిని కూడా అధిగమిస్తాడు సుమా నీ కొడుకు ప్రహ్లాదుడు అన్నాడు, నీ మనవడు ప్రహ్లాదుడు అని చెప్పాడు. మనం ఎక్కడ చూడొచ్చు? సహ స్వయంగా హిరణ్యకశిపుడు ఎన్నెన్ని కష్టాలు పాలు చేశాడు. దేహాన్ని దండించాలని, ప్రహ్లాదుడిని దండించాలని ఎక్కడెక్కడి నుంచో ఆయన్ని తోసివేశాడు, దిగ్గజాల చేత తొక్కించాడు. అయినా సరే ప్రహ్లాదుడికి దేహాభిమానం లేదు కనుక ఆయనకి ఎలాంటి పరిస్థితి ఉన్నదో మనకు తెలుసు. అది ఇత తర్వాత చెప్పుకుంటాం. అలంపట శీలధర గుణాకర హృష్ట పరార్థ్యావ్యధితో దుఃఖితేషు, ఆయనలో ఉండే గుణాలు చెప్తున్నాడు. వ్యాసుడికి భాగవతోత్తములంటే ఎంతటి శ్రద్ధ, చక్కగా చెప్తున్నాడు. ఏమని? అలంపట శీలధర, ఆయన లంపటం అనేది లేనటువంటి వాడు, సత్ప్రవర్తన కలిగినటువంటి వాడు, అన్ని గుణములకు నిలమైన నిలయమైన వాడు, సంతోషించేటువంటి వాడు, ఇతరులు దుఃఖపడుతూ ఉంటే తాను దుఃఖిస్తూ ఉండేవాడు, ఇట్లాంటి వాడు గొప్పవాడు నీకు మనవడవుతున్నాడు అని చెప్పి వరమును అనుగ్రహించాడు. ఇది ఒక కారణం సుమ. ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాం? కశ్యప ప్రజాపతి దితికి జరగబోయేదాన్ని చెప్పడం, దితి చేసినటువంటి తప్పు వల్ల ఇద్దరు లోకకంటకులైనటువంటి అసురులు పుడతారని చెప్పడం, ఆమెయే చేసినటువంటి స్తుతి వల్ల రుద్రుడి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ భాగవతోత్తముడైన వాడు పుడతాడనుకోవడం, ఇది అనుకున్నాం. అయితే ఇక్కడ ఇంకో కారణం కూడా పెద్దవాళ్ళు చెప్పారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు పుట్టడానికి రెండు కారణములున్నవి.
మొట్టమొదటి కశ్యప ప్రజాపతి దగ్గర జరిగినటువంటి ఉదంతం ఒకటి, శ్రీవైకుంఠంలో జరిగినటువంటి ఉదంతం ఒకటి. ఇప్పుడు రెండవ కారణాన్ని మనం స్మరణం చేసుకుంటున్నాం. నిజానికి రెండవ కారణం చాలా పెద్దది. చెప్తూ ఉంటే విష్ణుమూర్తి చేసిన లీలలు, సనకాదులు చెప్పినటువంటి స్తుతులు చాలా పెద్దవి ఉన్నాయి. అయినా మనం ఎంత మేర మాట్లాడవచ్చో అంతవరకు మనం చెప్పుకుంటాం. సనకాది సిద్ధపురుషులు ఒకసారి శ్రీవైకుంఠానికి వెళ్ళారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. అక్కడ ఎందరో సిద్ధులు, చారణలు మొదలైన వాళ్ళంతా, అంటే వైకు విష్ణుమూర్తి మీద అభిమానంతో వైకుంఠాన్ని పొందినటువంటి వాళ్ళంతా అక్కడ ఆనందంగా ఉన్నారు. ఆ దృశ్యాలన్నీ చూసుకుంటూ పవిత్రమైన నదులన్నిటినీ సేవిస్తూ కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక్కొక్క ద్వారం దాటుతూ సరిగ్గా ఏడవ ద్వారం దగ్గరకు వచ్చారు కదా. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా అంతే కదండి. ఆ ఏడవ వాకిలి దగ్గరికి రాగానే విష్ణుమూర్తిని దర్శింపకుండా సనకాదుల్ని అడ్డుకున్నారు ఇద్దరు ద్వారపాలకులు. సనకాదుల్ని అడ్డుకోవడం అంటే మాటలైనటువంటి విషయం కాదు. వాళ్ళకి ముల్లోకాలలో ఎదురనేది లేదు. వాళ్ళు చూడ్డానికి ఐదేళ్ల పిల్లవాళ్లలా ఉంటారు, కానీ వాళ్ళు నియామకులు. అనగా దేనినైనా కూడా వాళ్ళు నియమించగలిగినటువంటి వాళ్ళు. వాళ్ళని అధికార పురుషులు అంటారు ఆ బ్రహ్మజ్ఞానుల్ని. వాళ్ళ విషయంలో ఎవ్వరూ కూడా అడ్డు చెప్పడం అనేది చేయకూడదు. భగవాన్ సనత్కుమారుల వారిని స్వయంగా శివుడే గౌరవించాడు ఒకసారి. స్వామి, మీకు ఏదైనా వరం ఇస్తాను కోరుకోండి అన్నట్ట. అంటే నేనే నీకు వరం ఇస్తానన్నట్ట సనత్కుమార భగవానుడు. అంటే అయితే మీరు నా పుత్రుడిగా పుట్టండి అన్నట్ట. ఆ నేను నీ ఒక్కడికే పుత్రుడిగా పుడతాను కానీ పార్వతికి పుట్టను అన్నట్ట. ఎందుకంటే నాకు స్త్రీ సంఘం అంటే పడదు సుమా, మళ్ళీ ఆ ఆడదాని కడుపులో వెళ్ళడం, ఆ గర్భ నరకం చూడడం నేను ఒప్పుకోను అన్నట్ట. సరే మీ ఇచ్ఛ అన్నాడు. అంటే అమ్మవారు మీరు కూడా కాస్త నాకు పుత్రుడిగా ఉండే దయ చేయండి అన్నారు. నిజానికి వాళ్ళకి తెలియదా జగన్మాత, కానీ బ్రహ్మవేత్తలతో భగవంతుడు అట్లా ఉంటాడని చెప్పడం నిమిత్తంగా నేను ఈ గాథ చెప్తున్నాను. అప్పుడు ఆ సరే నేను జన్మించే సమయంలో నువ్వు శరవణ తటాకంగా ఆవిర్భవిస్తావని అమ్మవారికి వరం ఇచ్చాడు ఆయన. అట్లాంటి వాళ్ళు ఆ సనకాది సిద్ధ పురుషులు వైకుంఠంలో వెళ్తుంటే ఒక చోటకి వెళ్ళగానే జయ విజయులు నిర్బంధించారు. నిర్బంధించడం అంటే వాళ్ళ గమనాన్ని నిర్బంధించారు. అలా చేయగానే ఒక్కసారి కాసింత కోపం కలిగింది వాళ్ళకి. కోపం కలిగి, ఏమిరా ఎక్కడా అడ్డులేనటువంటి మాకు నీవు అడ్డు పెడుతున్నావా? సరే పోనీ నీ స్వామికి రక్ష చేస్తున్నావు నీవనుకుంటావా? వైకుంఠంలో కామక్రోధాదులకు చోటు అనేది లేదు కదా, మాత్సర్యానికి చోటు లేదు కదా, దుష్టాత్మలు శ్రీహరిచంతకు ప్రవేశింపరు అని తెలుసు కదా. అలాంటప్పుడు వెళ్ళేది ఎవరు? సత్పురుషులు మాత్రమే స్వామి దగ్గరికి వెళ్తారు. అలాంటి వాళ్ళం బ్రహ్మజ్ఞానులమైన మా పట్ల నీవిట్లా అపచారం చేయవచ్చునా అన్నారు. వీళ్ళు చేసినటువంటి అపచారం ఇంకోటి ఉన్నది. ఒకసారి లక్ష్మీదేవిని కూడా ఆపేశారు విష్ణుమూర్తి దగ్గర వెళ్లకుండా. అప్పుడు ఆమె శపించింది. ఆ బాకీ మొత్తం ఇప్పుడు తీరవలసి ఉన్నది. ఓహో మీరు ఇలా ఉన్నారు కనుక వైకుంఠమును విడిచి వెళ్ళిపోతారు గాక పతితులైపోతారుగా కానీ శాపం ఇచ్చారు. ఇలా శాపం ఇవ్వగానే వెంటనే స్వామి గరుడారూఢుడై గరుత్మంతుడు వస్తూ ఉండగా, చుట్టూ పరివారం అంతా వస్తూ ఉండగా, శ్వేత ఛత్రం దీపింపగా స్వామి మెల్లగా మందగమనంతో వీళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం వస్తున్నాడట. వచ్చి నమస్కరించి మాట్లాడుతున్నాడు. సత్పురుషులారా, మహాత్ములారా, మీ పట్ల అపచారం చేసినందుకు నన్ను మన్నించాలి. సేవకులు అపచారం చేస్తే అది ప్రభువు చేసినట్లే సుమా, మీరు సామాన్యులు కాదు కనుక మీరు నన్ను మన్నింపవలసింది. నేను క్షమాపణలు చెప్తున్నాను. పరమేశ్వరుడు ఎంతటి దయాళువు, అటువంటిది ఆ పరమేశ్వరుడు నా పాదం నుండి ఆవిర్భవించిన, నా పాదం తగిలినటువంటి గంగని శిరస్సును మోస్తాడు. అట్లాంటి పరమేశ్వరుడు కూడా నాకు నమస్కరిస్తాడు. కానీ నేను మాత్రం విప్రులకు నమస్కరిస్తాను సుమా. ఇక్కడ విప్రుడు అంటే మళ్ళీ కులభేదాలు తేవద్దు దయచేసి, జ్ఞానులు అని సుస్పష్టమైన అర్థమే. ఒక ఆయన అన్నాడు, ఇక్కడ కొద్దిమందే ఉన్నారని నేను చెప్పలేదు, నిర్భయంగా నేను ఈ మాట చెప్తున్నాను. మీరు మీకంతా అనుకూలించేటువంటి కాలంలో ఒకలా మాట్లాడారు, విప్రశబ్దానికి అర్థం చెప్పారు. ఇప్పుడు విప్రశబ్దానికి మహాత్ములను అర్థం చెప్తున్నారండి అని అంటున్నాడు. అలా చెప్పేటువంటి ఉద్దేశం మాకు లేదండి. విప్రుడైనప్పటికీ సరిగ్గా ఉంటేనే విప్రశబ్దం వర్తిస్తుంది. తన యొక్క ధర్మాన్ని తాను పాటిస్తే విప్రుడు గొప్పవాడే. ఇది మా నిశ్చలమైనటువంటి సంకల్పం, నిశ్చయమైన అర్థమే మేము చెప్తున్నాం. ఇది శాస్త్రంలో చెప్పిన అర్థమే. బ్రహ్మజ్ఞానులైనటువంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు సుమా, వాళ్ళకి మేము నమస్కరిస్తాను. సాక్షాత్తు శివుడు నా పాదోద్భవమైన గంగానదిని మోసినప్పటికీ కూడా నేను అంతటి వాడినైనా నేను మీకు నమస్కరిస్తున్నాను అనగానే సనకాదులు కాసింత ఆలోచన చేశారు. స్వామి మాట ఏదో తిరకాసుగా ఉన్నదే, సహజంగా మాట్లాడి క్షమించండి అంటే పర్వాలేదు, నాకు ఆయన నమస్కరిస్తాడు, అట్టి నేను మీకు నమస్కరిస్తున్నాను అంటున్నానంటే అమ్మయ్యో, ఈయన భావాన్ని మనం అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కనబడడం లేదు, ఇదేదో గట్టిగా ఉన్నదని ఒక్కసారి స్వామికి సాష్టాంగ నమస్కారం చేశారు. కన్నులారా ఆ పరమాత్ముని చూశారట. అప్పుడు చెప్తారు వాళ్ళు, స్వామి మేము నీ దగ్గరికి రాకముందే మా తండ్రి అయినటువంటి బ్రహ్మగారు శ్రీమద్ భాగవతాన్ని మాకు ఉపదేశం చేస్తూ నీ సగుణమైన స్వరూపం ఇంత అందంగా ఉంటుంది అని చెప్పారు. ఆనాడే మా చెవుల ద్వారా మా హృదయంలోకి నువ్వు ప్రవేశించావు. అప్పటి నుంచి ఈ రూపాన్ని ధ్యానం చేస్తూనే ఉన్నాం సుమా. బ్రహ్మగారికి కాకపోతే ఎవరికి తెలుస్తుందండి? సృష్ట్యాదిలో చక్కగా దర్శనం చేసిన వాడు బ్రహ్మే కదా. మంచి సమాధినిష్ఠుడైన స్వామి, ఆయన కాకపోతే ఇంకెవరు విష్ణువుని వర్ణించగలరు? చక్కగా ఏ రూపం ఉన్నదో దాన్నంతా వర్ణిస్తే అప్పటి నుంచి నువ్వు ఇలా ఉంటావా, ఇంత చక్కగా ఉంటుందా నీ నాసాపటం, ఇంత చక్కగా ఉంటుందా నీ చిన్మయమైనటువంటి రూపం, నీ పాదములు ఇంత ఆనందంగా ఉంటాయని మేము పదే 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 ధ్యానం చేస్తున్నాం. మేము ఏ రూపాన్ని ధ్యానం చేసామో అది ఈనాడు చూడగలుగుతున్నాం. మా పట్ల దయతో మమ్మల్ని నువ్వు క్షమింపవలసినది అని క్షమాపణ అడిగారు. అడిగిన వెంటనే లేదు లేదు, ఈ శాపం రావడానికి నా సంకల్పం కూడా కారణమే, కనుక మీరు బాధపడవద్దు. ఈ బ్రహ్మదండాన్ని నేను తిప్పాలి అనగా సవరించాలి అని నేను అనుకోవడం లేదు అని అనేక జన్మలు మీరు ఇతరమైన లోకాల్లో చరించి నా దగ్గరకు వస్తారా, మూడు జన్మలు వైరభక్తితో నన్ను చేరతారా, అంటే నాతో విరోధించి నన్ను చేరతారా, ఈ రెండిటిలో మీరు దేన్నైనా ఎన్నుకోండి అని విష్ణుమూర్తి జయ విజయులను చూసి అన్నాడు. వీళ్ళని అనునయించి వాళ్ళకి ఈ విధంగా వరమిచ్చాడు. వరం ఇవ్వగానే ఎన్నో జన్మలైతే మన వల్ల కాదు, నీతో గొడవపడైనా మూడు జన్మల్లో నీ దగ్గరకు వచ్చేస్తామని వరాన్ని కోరుకున్నారు. ఏం చేస్తామండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కో సంస్కారం, ఆ సంస్కారాన్ని బట్టే జీవుడు అలా వెళ్తూ ఉంటాడు. చాలామంది భగవంతుడిని తిడుతూ ఉంటారే, మనం వాళ్ళని కూడా ఏమీ చెప్పలేం తెలుసా అండి. ఎవడిని ఈశ్వరుడు ఎప్పుడు కరుణిస్తాడో ఎవడికి ఎరుక, అది మన దృష్టికి అది గోచరం అయ్యేది కాదు. ఒక్కొక్కడి సంస్కారాన్ని అనుసరించి వాళ్ళు ఆ కర్మ అనేది ఉద్దీపితమవుతూ ఉంటుంది. నా దగ్గర కొంత కొన్ని సంవత్సరాల ముందు ఒక పిల్లవాడు ఉండేవాడు, చదువుకోవడానికి వచ్చిన పిల్లవాడు. వాడికి సమాస కుసుమావళి అని ఒక విషయం, ఒక పాఠం చెప్తుంటే బాలవ్యుత్పత్తరే కుర్మ సమాస కుసుమావళి, ఇది వాక్యం. వాడికి బాలవ్యుత్పత్తి అనే మాట అరే రెండు రోజులు పాఠం చెప్పినా రాలేదు వాడికి. అరే ఏమిరా నాయన నీకు మొండి గురువు బండ శిష్యుడు అన్నట్టు, వాడికి రాలేదు అంటే నేను వదలను, అలానే వాడికి వస్తుందంటే రాదు. చివరికి ఆలోచన చేసి చేసి I love you చెప్తావు కదరా, ఐ తీసి లవ్ you చెప్పరా అంటే వెంటనే చెప్పేశాడు వాడు. ఒరే నీ వయసుకి ఈ విధంగా ఎట్లా తెలిసిందిరా నాయన, వాడు ఏ ఏడు సంవత్సరంలో ఎనిమిది సంవత్సరంలో పిల్లవాడు ఐ తీసి లవ్ you పలకుండా చక్కన పలికాడు. ఏ అంటే పూర్వ సంస్కారం. వీడు గంట కొట్టేస్తాడు మధ్యలో చదువుకోడు అనుకున్నాను, అలాగే వెళ్ళిపోయాడు. అలాగే ఉంటుంది ఒక్కొక్క జీవుడి యొక్క సంస్కారం ఆ విధంగా ఉంటుంది. కనుక దాన్ని అనుసరించే భగవానుడు కూడా అనుగ్రహం చేస్తూ ఉంటాడు. బాలం వ్యుత్పత్తరే కుర్మహ సమాస కుసుమాను వచ్చిన బాధ కదా ఇదంతా. అలాగే వీళ్ళ యొక్క సంస్కారం అంతా వైరభక్తితో స్వామిని పొందేటువంటి సంస్కారం కనుకనే హరిని చూసి అందరూ భయపడుతున్నా హిరణ్యాక్షుడు భయపడలేదు ఆ సందర్భంలో కదండి. యుద్ధం చేసేటప్పుడు వచ్చాడు, ఎదుర్కొన్నాడు. ఎందువల్ల ఇదంతా జరిగిందంటే పూర్వజన్మార్జితమైనటువంటి వాసన అన్నమాట. అందువల్ల వెనకాల ఇంత జరిగిందిరా నాయన, కనుక వీళ్ళు ఇలా ఆవిర్భవించి లోకకంటకులవుతారు. ఆదిదైక్ష దైత్యాహ హిరణ్యాక్ష హత ఇత్యను శుశ్రుమాని విదురుడు ఏదన్నాడు, ఆదిదైత్యుడు హిరణ్యాక్షుడు కదా ఒక టైటిల్ ఉంది, రాక్షసుల్లో మొట్టమొదటి వాడట. ఎప్పుడంటే స్వాయంభువ మన్వంతరంలో. వీళ్ళ యొక్క పుట్టుకంతా కూడా ఆ సనక సనందనాదుల శాపం వల్ల, మళ్ళీ అక్కడి నుంచి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మూడు జన్మలుగా మలచబడి ఈ జన్మలన్నీ వీళ్ళకి వచ్చాయిరా. కాబట్టి వీళ్ళని తట్టుకోవడం అనేది దేవతల శక్యం కూడా కాదని బ్రహ్మగారు చెప్పారు. ఆ సమయంలో ఇంకా కొన్ని విశేషాలు చెప్తారు. దితి వంద సంవత్సరములు ఆ గర్భాన్ని ధరించిందట. అయ్యో బయటికి వచ్చినట్లయితే వీళ్ళంతా లోకానికి హాని చేస్తారు సుమా, లోకానికంతా కీడు కలుగుతుంది అని వంద సంవత్సరములు భరించి భరించి చిట్ట చివరకు ఆ తేజస్సును బయటికి విడిచిపెట్టిందట. అప్పుడు పుట్టినటువంటి వాళ్లే ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. అప్పుడు అనేకమైన అపశకునములు ఎన్నో కనబడ్డాయి లోకంలో. శృగాలాలు, శునకాలు ఇత్యాది, అంటే ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి అవన్నీ కూడా చాలా అపశకునాల్ని చూపించాయట. అప్పుడు ఈ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇద్దరు కూడా జన్మించారన్నారు. జన్మించి అలా వాడు కొంచెం కొంచెంగా పెద్దగా అయ్యి చివరకు అమరకంటకుడు అయ్యాడు. అమరకంటకుడు అంటే దేవతలకు కంటకుడు అయ్యాడు. అలా దేవతలందరినీ హింసిస్తూ చివరికి జయేచ్ఛతో పెద్ద గదని ఉంచుకున్నవాడై, భుజం మీద ఉంచిన వాడై మొత్తం అంతా పర్యటిస్తూ చివరికి వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. వరుణుడి దగ్గరికి వెళ్ళి నాతో యుద్ధం చేస్తావా అన్నట్ట. నీ గర్వం అణిచేవాడు శ్రీమన్నారాయణుడు ఉన్నాడయ్యా, అక్కడికి వెళ్ళన్నాడు. ఈలోపు నారదుడు వచ్చాడు. నారదుడు రాగానే ఆ హరినా క్రోడమూర్తినా, హరి హరి చేత భూమి ఉద్ధరింపబడుతోందయ్యా, ఆ పని నిమిత్తంగా స్వామి వెళ్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళామంటే నీకు కావలసినంత ఆనందాన్ని ఇస్తాడు సుమా అన్నాడు. నారదుడి మాటలకు అర్థాలు వేరు కదా. అలాగే అని చెప్పి చక్కగా హిరణ్యాక్షుడు ఈ వరాహమూర్తిని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఇద్దరూ చూడగానే అక్కడ నుంచి పరస్పరం కవ్వించుకోవడం మొదలుపెట్టారు. ఓరి యజ్ఞసూకరమా, మాయా సహాయం లేకుండా నువ్వేదీ చెయ్యవే, మాయతో ఒక రూపాన్ని ధరించకుండా నువ్వు ఎదుట నిలబడవే, అట్లాంటి వాడివి నాతో యుద్ధం చేయగలవా? నేను నీకు అవకాశం ఇస్తున్నా, నువ్వు ఈ భూమిని విడిచిపెట్టి చక్కగా నువ్వు వచ్చిన దారినే వెళ్ళు అన్నాడు. స్వామి ఊరుకుంటాడా? స్వామి సాక్షాత్తు ఎందుకు ఈ విధంగా లీల చేస్తున్నాడంటే పూర్వజన్మలో భక్తుడు కనుక కాసింత భక్తుడి పరాక్రమాన్ని చూద్దామని ఆయన ఆలోచన చేస్తున్నాడు. అనేక విధములుగా స్వామిని రెచ్చగొట్టడం మొదలుపెట్టాట. నువ్వు అట్లాంటి వాడివి, ఇట్లాంటి వాడివి, ఓ పంది పిల్లవి, ఈ విధంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. నిందకు రోయక లజ్జంజందక వంచనను రణము చేసి జయంపుం పొందెనని తలంచుచు నీటు పందగతింపారు బంటు పంతమే నీకు. నేను ఎంత తిట్టినా కనీసం స్పందించు, అంతే కదండి. బాగా తిడుతున్నప్పుడు మౌనంగా ఉంటే వాడు ఇంకొంచెం కోపంతో తిడతాడు, ఏదో ఒకటి అనాలి, లేదా అక్కడి నుంచి వచ్చేయాలి, లేకపోతే అవతల వాడు తట్టుకోలేడు. ఏమాత్రం ఇప్పుడు విదేశీ అధ్యక్షులు మన వాళ్ళని తిడుతుంటే మన వాళ్ళు మౌనంగా ఉంటే ఏం జరుగుతుంది? అదే జరుగుతుంది. ఇంకో మాట అంటారు. పాకిస్తాన్ యుద్ధంలో జరిగినటువంటి విషయమే అదంతా. సరే, మొత్తానికి రణము చేసి జడంబు పొందెదనని నేను నిందిస్తూ ఉంటే కనీసం కవ్వింపుకు గురి కావు, ఇదేది చెయ్యకుండా నాతో యుద్ధం చేసి జయిస్తానని నీకు నువ్వే అనుకుంటున్నావా? ఇలా ఉంటూ ఉన్నదనుకుంటున్నావయ్యా అనగానే అప్పుడు అంటున్నాడు, తోడముల మీద భూమిన నాయాసత నిలిపి దానికి ఆధారముగా తోడేనాభుడు తన బలమాడత మతింబెట్టె సురలు హర్షము వందన్.
స్వామికి కూడా కోపాన్ని ప్రకటించేటువంటి సమయం వచ్చింది. ఒక్కసారి కోపాన్ని పూనానట. కోపాన్ని పూని ఆ నీటి మీద భూమిని చక్కగా నిలబెట్టి తన యోగశక్తితో భూమి అలాగే ఉండేలాగా ఏర్పాటు చేసి దేవతల చేత పుష్పవృష్టినంతా కూడా అందుకున్నట్ట. తర్వాత సమర సన్నద్ధుడై అంటున్నట్ట, ఒరే నేను వనీ వనీవరాహాన్ని అంటున్నావు కదా, అంటే నేను ఒక అడవి పందిని అని అనుకుంటున్నావు కదా, వినరా ఓరి అమంగళాచరణ ఉద్వృత్తిన్నను నేమది ననజంబున్ వనగోచరంబుగు మృగం పంచుందలంతువు. ఔరా ఔరా అంటే ఓహో ఏరా ఎప్పుడు నేను వనచరాన్నని భావిస్తున్నావు కదా, నేనెనయన్ వన్యమృగంబుడవుదు, సరే నేను వన్యమృగాన్ని అవుతాను గాక, ఒక పందినే అవుతాను గాక, కానీ బలియై ఏ తెంచు నీ బోటి ఈ శునక శ్రేణి వధింతు నేడు, నీలాంటి కుక్కలని వధిస్తాను సుమా. మనం వీధుల్లో చూస్తూ ఉంటాం, పందులకి కుక్కలకి సఖ్యం కాదు కదండి. అలాగే అడవి పంది రూపంలో వాడు భావించుకుంటున్నాడు, నేనే గనక అలాంటి వాడినైనా నీలాంటి కుక్కని వధించడం తథ్యం సుమా. సోంకొర్చి వర్తించిన బలిమింగలదేని నాతో గలనను ఎదిరించి పోరాడంగము, నీకు బలం ఉన్నది అంటే ఇప్పుడు నాతో పోరాడడానికి సిద్ధమవ్వు అని ఇద్దరు గదలు తీసుకున్నారట. ఇట్లు తలపడి అన్యోన్య జజకాంక్షల నితరేతర తుంగ తరంగ తాడితంబులకు దక్షిణోత్తర సముద్రంబుల రౌద్రంబునన్ పరస్పర శుండాదండ ఘట్టిత మదాంత గంధ సింధుర జుగంబు చందంబున రోషభీషణాటోపంబులంతలబడు టెబ్బుల గబ్బున బెబ్బులుల గబ్బునన్ అతి దర్పాతి రేకంబునన్ ఎదిర్చి రంకెలు వేచు మద వృషభంబుల రభసంబున అసహ్య సింహ పరాక్రమంబునన్ విక్రమించి పోరునెడా. వాళ్ళ యుద్ధం ఎట్లా ఉందో చెప్తున్నారు. అన్యోన్య జడకాంక్షలతో యుద్ధం మొదలుపెట్టారట. ఒకానొక సమయంలో హిరణ్యాక్షుడు స్వామి యొక్క గదను పక్కన పాడేసేట. అంటే హిరణ్యాక్షుడు వేసినటువంటి దెబ్బకు స్వామి చేతిలో ఉన్నటువంటి కౌమోదికి గద.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.